Hello అందరికీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకటి చూపిస్తాను, మా ఇంట్లో ఎలాంటి కలర్ పచ్చిమిర్చి ఉన్నాయో చూడండి. పర్పుల్ కలర్ పచ్చిమిర్చి. గమనిస్తే ఈ పచ్చిమిర్చి చెట్టుకి పైకి ఇలా పైనకి చూస్తున్నట్టుగా ఉన్నాయి. మన దగ్గర గ్రీన్ కలర్ పచ్చిమిర్చి చెట్టుకి కిందికి ఇలా వేలాడుతూ ఉంటాయి కదా. ఇవి కారం కూడా బాగానే ఉంటాయి, బాగుంటాయి. ఇంకో రెండు రకాల పచ్చిమిర్చి చూపిస్తాను చూడండి. ఇంకా లాస్ట్ చూపించే థర్డ్ వెరైటీ అయితే మీరు అసలు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరు, నేను చూసి షాక్ అయ్యాను. ఇది చూడండి, ఇది సెకండ్ వెరైటీ, ఎంత బాగుందో, కలర్ఫుల్గా బాగున్నాయి కదా. Green, red, yellow and light green, చాలా బాగున్నాయి కదా. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించాయి. ఇక్కడ అస్సాంలో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవి చూడండి, ఇదే నేను చెప్పింది, ఎంత చిన్న ఉన్నాయో చూడండి. వీటి తొడిమలే ఇంకా కాయల కంటే పెద్దగా ఉన్నాయి. ఎంతెంత ఒక్కొక్కటి వన్ సెంటీమీటర్ ఉన్నాయి అంతే. కానీ కారం ఉన్నాయి కదా, ఎంత కారం ఉన్నాయంటే అంత కారం. లాస్ట్ టైం నేను ఒక వీడియోలో బేబీ ఆలూస్ని చూపించాను కదా, వీటిని బేబీ మిర్చీస్ అనుకోవచ్చు, కానీ కారం ఘాటులో మాత్రం ఇవి చాలా ముదురు. వీడియోని మొత్తం వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఎలాగో మొత్తం చూసారు కదా, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా బూస్టింగ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి, ఇంకా నా వీడియోస్ చాలామందికి రీచ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ ఇలాంటి మిరపకాయలు ముందే చూసుంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంక ఉంటాను, బాయ్, టేక్ కేర్.